మనం కోరుకుంది మనకు దక్కిందాకనా ఎప్పుడు దాకా నమ్మకం ఉండాలని దేవుని ప్రత్యక్షత మనకు కూడా తెలియజేయబడుతుంది. నమ్మకత్వం క్రైస్తవుని బాధ్యత. మనం జీవ కిరీటం పొందుకోవాలి అంటే, ఆ దేవాది దేవుడు మన కొరకు సిద్ధపరిచిన రాజ్యంలో ప్రవేశించాలి అంటే నమ్మకత్వం అనేటువంటిది చాలా అవసరం. మనకు శ్రమ వచ్చుద్ది, రెండు దినాలు రావచ్చు, ఐదు దినాలు రావచ్చు, పది దినాలు రావచ్చు. అయితే ఆ శ్రమలో నుండి నీతిమంతులు కలుగు ఆపదలు అనేకములు, దేవుడు వాటన్నిటిలో నుండి తప్పించును గాక. నీకొచ్చిన శ్రమ, నీకొచ్చిన కష్టం, నీకొచ్చిన నష్టం, నీకొచ్చిన శోధన దేవుడు వైదొలిగింపజేస్తాడు. శోధన వచ్చిందని, శ్రమ వచ్చిందని నమ్మకత్వాన్ని పోగొట్టుకోవద్దు. ఆ తప్పు చేసావు, తప్పు చేసావు, తప్పు చేసావు అంటున్నారు, ఎటు అంటున్నారుగా, నాకు చేసేస్తే పోలా. ఆ నమ్మకత్వాన్ని నువ్వు పోగొట్టుకోవద్దు. ఎటు అపవాదేశారు నా మీద, నేను చెప్పినా వింటర్లా, చేసేస్తే పోలా. నమ్మకత్వం, నమ్మకత్వం ఎప్పటి వరకు? మరణం. నరుని ఆత్మ దేవుడు పెట్టిన ద్వీపం. ఆ ద్వీపాన్ని ఆర్పేసుకునే హక్కు మనకి లేదు.